ధాన్యం బకాయి సొమ్ములు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సోమవారం ఏలూరు కలెక్టరేట్ ముందు రైతులు, కౌలు రైతులు ధర్నా నిర్వహించారు. ధాన్యం సొమ్ములు ఇవ్వకపోతే సార్వా సాగు చేయలేమంటూ రైతులు కలెక్టరేట్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో రబీ ధాన్యం రైతులు, కౌలు రైతులు అమ్మి 40 రోజులు దాటిపోతున్న ధాన్యం సొమ్ములు చెల్లించకపోవడం అన్యాయమని విమర్శించారు. ఎన్నికల ముందు మాత్రం 2-3 రోజులకే చెల్లించి ఎన్నికల అనంతరం పౌర సరఫరాల శాఖ చేతులెత్తేయడంతో అన్నదాతలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో దాదాపు 200 కోట్ల రూపాయల ధాన్యం బకాయి సొమ్ములు రైతులకు, కౌలు రైతులకు చెల్లించాల్సి ఉందని తెలిపారు. ఖరీఫ్ సాగు సమయం ముందుకు రావడంతో విత్తనాలు కొనుగోలు చేయడానికి కూడా చేతిలో పెట్టుబడికి సొమ్ములు లేక అన్నదాతలు అల్లాడిపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రబీ పంట సాగు పెట్టుబడి అప్పులకు వడ్డీలు పెరిగిపోతున్నాయని చెప్పారు. గత పంట అప్పులు చెల్లించకపోవడంతో ఖరీఫ్ సాగు పెట్టుబడి అప్పులు దొరికే పరిస్థితి లేదని, కాబట్టి సార్వా సాగు చేయలేని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ధాన్యం బకాయి సొమ్ములు వెంటనే చెల్లించి అన్నదాతలను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ధర్నా అనంతరం కలెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బైరెడ్డి లక్ష్మణరావు, చిన్ని పోతురాజు, వెలగలేటి మోహన్ రావు, లావేటి సోంబాబు, కానూరి రాజు, అన్నంరెడ్డి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఏలూరు జిల్లా పరిధిలో దాదాపు 200 కోట్ల రూపాయలు రైతులకి రబీకి సంబంధించిన ధాన్యం బకాయి డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 కోట్ల రూపాయల వరకు ధాన్యం బకాయిలు సొమ్ములు ఉన్నాయి. మరి డబ్బులు చెల్లించకపోవడం వల్ల అన్నదాతలు, ప్రధానంగా కౌలు రైతులు, పేద రైతులు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు ఏమో ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇవాళ ఖరీఫ్కి సంబంధించిన నారుమళ్ళు వేసుకోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి రైతులు పెట్టుబడి పెట్టాల్సిన సమయం వచ్చింది. చేతిలో చూస్తే చిల్లి గవ్వలేదు. ఇవాళ రబీకి సంబంధించిన అప్పులు ఏవైతే ఉన్నాయో, ఇవాళ పంటకు తెచ్చిన అప్పులు ట్రాక్టర్ కిరాయిలు కానీ, లేదా బరకాయల కిరాయిలు కానీ, లేదు అంతేకాకుండా ఇవాళ పెట్టుబడికి ఎరువులు కానీ ఇతర చోట్ల తెచ్చిన అప్పులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తీర్చాల్సిన పరిస్థితి ఉన్నది. అప్పులకేమో వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయి. రెండో వైపు ఏమో కౌలు కూడా చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ యజమానులు కూడా కౌలు చెల్లించమని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కౌలు రైతులు దిక్కు తోసిన స్థితిలో అల్లాడిపోతూ ఉన్నారు. పేద రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ కుటుంబ అవసరాలు తీర్చుకోవడానికి కూడా చేతిలో డబ్బు లేని పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఖరీఫ్ పంట సాగు చేయాలంటే పెట్టుబడి లేకుండా ఖరీఫ్ పంట ఎట్లా సాగు చేయాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కనుక ఈ డబ్బులు చెల్లించకపోతే పొలాలు బీడులుగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అదును దాటిన తర్వాత పంట వేసిన దిగుబడి వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించాలి. ఇవాళ పౌర సరఫరాల శాఖ అయితే దున్నపోతు మీద వర్షం పడినట్లుగా వరస్తా ఉన్నది. ఇవాళ రేపు మాపు అని చెప్పేసి కాలం వెలదీస్తూ ఉన్నారు. రైతులకు కనీసం సమాధానం చెప్పే పరిస్థితి కూడా కనబడటం లేదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో కొత్తగా ఏర్పడి ప్రభుత్వం అయినా సరే వెంటనే స్పందించాలి, యుద్ధ ప్రాతిపదిక మీద స్పందించాలి. రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు వెంటనే కౌలు రైతుల బ్యాంక్ ఖాతాలు చెల్లించి ఆదుకోవాలి. లేని పక్షంలో రైతులు సమీకరించి పోరాటాన్ని, ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.